రాష్ట్ర రాజకీయ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం మొదలైందని చెప్పాలి. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రాజకీయ పరిస్థితులపై, ప్రస్తుతం రాజకీయ విధానాలపైన సంచలన వ్యాఖ్యలు చేశారు. kadapa పార్లమెంటు స్థానం నుంచి తాను పోటీ చేస్తున్నట్టు ప్రకటిస్తూనే తాను ఎందుకు పోటీ చేయాల్సి వచ్చిందో కూడా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద తన వ్యతిరేకత ఏంటి, ఎందుకు కుటుంబంలో చీలికలు వస్తున్నప్పటికీ తాను ఎందుకు పోటీ చేస్తున్నాను అన్న విషయాన్ని వైఎస్ షర్మిల చెప్పడం ఒక రాజకీయాల్లో పెను సంచలనంగా మారబోతోంది. ప్రధానంగా వైఎస్ వివేకానంద రెడ్డి బతికున్న రోజుల్లో తనను తన వద్దకు వచ్చి తాను kadapa ఎంపీ స్థానానికి పోటీ చేయాలని పలుమార్లు అభ్యర్థించిన విషయాన్ని షర్మిల ఈ సందర్భంగా గుర్తు చేశారు. గతంలో కూడా మొన్నటి వర్ధంతి సభలో కూడా ఆమె ఆ విషయాన్ని ప్రస్తావించారు. అయితే ఎవరైతే వివేకానంద హత్య కేసులో నిందితుడుగా ఉన్నాడో kadapa పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డిని తిరిగి ఏ అహంకారంతో, ఏ కారణం చేత అతను తిరిగి టికెట్ ఇస్తారంటూ ప్రశ్నిస్తూనే కేవలం ఆ కారణం చేతనే తాను kadapa పార్లమెంట్ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నట్లు ఆమె స్పష్టం చేశారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి అవసరమని, ప్రాంతీయ పార్టీల కన్నా కాంగ్రెస్ పార్టీ ఎంతో అవసరమని చెబుతూనే దివంగత నేత doctor Y S Rajasekhara Reddy Congress party సంబంధించినటువంటి అధినేత రాహుల్ గాంధీని ప్రధాని చేయాలన్నటువంటి కోరిక నెరవేర్చేందుకు తాను కృషి చేస్తానని స్పష్టం చేశారు. kadapa రాజకీయాల్లో షర్మిల ప్రకటన ఒక సంచలనంగా మారింది. చాలా తీవ్రమైన ప్రభావం చూపే అవకాశం కూడా ఉంది. తాను వైఎస్ వివేకానంద కుమార్తె సునీతకు తోడుగా ఉంటూనే ఈ ఎన్నికల్లో న్యాయం కోసం, న్యాయాన్ని గెలిపించడం కోసం తాను పోటీ చేస్తున్నానని, వైఎస్ రాజశేఖర రెడ్డి ముద్దుల బిడ్డగా తాను ఆశీర్వదించి ఈ ఎన్నికల్లో గెలిపించాలని వైఎస్ షర్మిల కోరడం జరిగింది. మొదట హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో kadapa చేరుకున్నటువంటి షర్మిల ఇడుపులబాయికి వెళ్లారు. అక్కడ తన తల్లి విజయంతో కలిసి వైఎస్ఆర్ ఘాట్ వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో వైఎస్ షర్మిల కీలకమైనటువంటి చాలా సంచలనాత్మకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు రాష్ట్రంలోని రాజకీయాల్లో ఒక మలుపు తిప్పే అవకాశం ఉంది. ముఖ్యంగా kadapa జిల్లా రాజకీయాల్లో దీని ప్రభావం మరింత కనిపించే అవకాశం మెండుగా కనిపిస్తోంది.
కాదు. ఈ నిర్ణయం నా కుటుంబాన్ని నిలువున చీలుస్తుంది అని తెలిసి కూడా తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం వల్ల రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎంతో మంది ఎంతో మంది ఏ వైపు వెళ్ళాలో ఏం చేయాలో తోచని స్థితిలో ఉంటారు అని తెలిసే తీసుకున్న నిర్ణయం. కానీ ఈ నిర్ణయం తీసుకోవడం నాకు తప్పలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నాకు తోడబుట్టిన అన్న. జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు ద్వేషం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు నా రక్తం. కానీ ఎన్నికల వరకు, ముఖ్యమంత్రి అయ్యేంత వరకు నాకు నువ్వు చెల్లివి కాదు, నాకు నువ్వు బిడ్డ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయిన మనిషి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాకు పరిచయం లేదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నా అనుకున్న వాళ్ళందరినీ నాశనం చేశాడు. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ycp పార్టీ తరఫున హత్యా రాజకీయాలు ప్రోత్సహిస్తూ ఈరోజు kadapa లో ఎంపీ అభ్యర్థిగా వివేకానంద రెడ్డిని హత్య చేసిన వాళ్ళకే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇదే తట్టుకోలేకపోయాను. హత్య చేసిన వాళ్ళకి ఈ రోజు వరకు శిక్ష పడలేదు. హత్య చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు ఈ రోజు వరకు తప్పించుకొని తిరుగుతున్నారు. ఎన్ని సాక్ష్యాలు ఉన్నా, అన్ని ఆధారాలు ఉన్నా, ఎన్ని వాగ్మూలాలు ఉన్నా ఇవేవి ఇవేవి వాళ్ళకు శిక్ష పడేలా, శిక్ష పడడానికి సహాయపడకపోగా అధికారం వాడుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే రక్షించడమే కాకుండా ఈరోజు వాళ్ళకే మళ్ళీ అవినాష్ రెడ్డి గారికే టికెట్ ఇవ్వడం అన్నది నేను తట్టుకోలేకపోయాను. ycp పార్టీ, ycp ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. వివేకానంద రెడ్డి హత్యను ఆ రోజు రాజకీయం కోసం వాడుకున్నారు అన్న విషయం మాకు ఆఖరి వరకు అర్థం కాలేదు. సాక్షి ఛానల్లో అంత ఘోరంగా వివేకానంద రెడ్డి హత్య జరిగితే వివేకానంద రెడ్డిది హార్ట్ అటాక్ అని మొట్టమొదటగా సాక్షి ఛానలే చెప్పింది. ఎందుకు అన్న విషయం ఆ రోజు మాకు అర్థం కాలేదు. వివేకానంద రెడ్డి హత్య విషయంలో ఎన్ని ఎన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా అదే హంతకుల్ని పదే పదే ఈ ఐదు సంవత్సరాలుగా వెనుకేసుకొచ్చాడు జగనన్న గారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే అసలు ఈ kadapa ఎన్నికల్లో మళ్ళీ ఆయనకే టికెట్ ఇవ్వడము ఇంకొక ఎత్తు. ఇంత తెలిసి కూడా, ఇంత ఘోరమని తెలిసి కూడా, ప్రజలు హర్షించరు అని తెలిసి కూడా ఎంత అహంకారం కాకపోతే మళ్ళీ అదే అవినాష్ రెడ్డికి జగనన్న గారు టికెట్ ఇస్తారు. రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలో ఆలోచించాను. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, అలాగే వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు. రాజశేఖర రెడ్డి గారి తమ్ముడై ఉండి రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్నంత కాలం రామలక్ష్మణ లక్ష్మణుల్లాగా ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు, ఎంత నమ్మకంగా ఒకరికొకరు ఉండేవాళ్ళు ప్రజలందరూ చూశారు. రాజశేఖర రెడ్డి గారి మాటను వివేకానంద రెడ్డి గారు ఎప్పుడూ జవదాటలేదు. అలాంటి వివేకానంద రెడ్డి గారి ఆఖరి కోరిక, చివరి కోరిక, నేను ఎంపీగా నిలబడాలి అని నా దగ్గరికి వచ్చి దాదాపు రెండు గంటల పాటు నువ్వు ఎంపీగా నిలబడాలమ్మా అని నన్ను ఎంతగానో ప్రాధేయపడ్డారు. ఆయన చివరి కోరిక నేను ఎంపీగా నిలబడాలి. కానీ ఆ రోజు నాకు అర్థం కాలేదు, ఎందుకు నన్ను ఇంతగా ప్రలోభ పెడుతున్నారు, ఎందుకు నన్ను ఇంతగా నిలబడమని అడుగుతున్నారు. ఈ రోజు ఆలోచిస్తే అర్థం అవుతుంది. కానీ ఇంత జరిగినా కూడా వివేకానంద రెడ్డి మీద కక్ష కట్టినట్టుగా వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వివేకానంద రెడ్డిని హత్య చేస్తే ఈరోజు అదే హంతకులు అండగా నిలబడ్డవాడు జగన్ అన్నగారు. మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా నేను ఏం చేయాలి? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి విషయంలోనే నేను న్యాయం చేయలేకపోతే ఇక ప్రజలకు ఏం న్యాయం జరుగుతుంది? రాజశేఖర రెడ్డి గారి తమ్ముడి బిడ్డ సునీత న్యాయం కోసం ఈ రోజు వరకు కూడా కోర్టు కోర్టు తిరుగుతుంది, గడప గడప తిరుగుతుంది, ఎక్కడ వీలైతే అక్కడ న్యాయం చేయండి, న్యాయం చేయండి అని ఇప్పటి వరకు కూడా అడుగుకుంటూనే ఉంది. అసలు కనికరం లేదా? అసలు వాళ్ళని హంతకులు అంటున్నారే, అసలు మీకు హృదయం అన్నదే లేదా? ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇది ఎంత మటుకు న్యాయం, ఎంత మటుకు సబబో ప్రజలు గమనించారు. ఈరోజు నేను ఎంపీగా నిలబడటానికి కారణం అటు ycp పార్టీ జగనన్న గారు అవినాష్ రెడ్డిని ఎంపీగా నిలబెట్టారు కాబట్టి, ఇది అన్యాయం కాబట్టి, ఈ హత్య రాజకీయాలు మేం విరుద్ధం కాబట్టి, ఒక హంతకుడు హంత హత్య చేపించిన వాళ్ళు మళ్ళీ చట్ట సభల్లోకి వెళ్ళకూడదు అన్న నిర్ణయం తీసుకుని ఈరోజు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను kadapa ఎంపీగా నిలబడటం జరుగుతుంది.